ఇక చూడు, గిది నాకు కావాలి. మా అన్న చెప్తుండు కదా, ఏం చెప్తుండు? ఏడాదిలో నెల ఫ్రీగా పనిచేయండి. ప్రైవేట్ డాక్టర్లు ఏడాదిలో ఒక్క నెలైనా ప్రభుత్వ ఆసుపత్రులలో పనిచేయాలి. రాష్ట్రం హెల్త్ టూరిజం హబ్గా మారింది. దేశంలో 35% హైదరాబాద్లోనే డ్రగ్ ఉత్పత్తి. ఏఐజీ ఆసుపత్రి సేవలు ఇంకా విస్తరించాలి. నాగేశ్వర్ రెడ్డికి కేంద్ర భారతరత్న ఇవ్వాలి. ఏఐజీ ఆసుపత్రి ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అవునా? మా ప్రభుత్వ దవాఖాన తెలుసా? మా ప్రభుత్వ దవాఖాన అంటే గిడ కనబడే గాంధీ దవాఖాన, గట్ల చూసే ఉస్మానియా దవాఖాన, గట్ల చూసే ఎంజిఎం దవాఖాన, గట్ల చూసే చాలా ప్రభుత్వ దవాఖానలలో పనిచేసే మా డాక్టర్లు సాయంత్రం కాగానే సొంత క్లినిక్లు పెట్టుకొని సొంత ప్రైవేటు వ్యాపారం చేస్తున్నారు, గాదందానే చేస్తున్నారు. గీ ప్రభుత్వం దగ్గరికి వచ్చిన వాళ్ళు 1,00,000 రూపాయలు అయ్యే కాడ 50,000 అవుతుంది, గా పలానా దవాఖాన ఓ అంటుళ్ళు రేవంత్ రెడ్డి. ఒకసారి ఎంక్వైరీ చేయి. మీ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నాడు కదా మీ పార్టీకి సంబంధించి, ఆయనతోని పూర్తి స్థాయిలో తెలంగాణలో ప్రభుత్వ వైద్యులు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రైవేట్ క్లినిక్లలో పనిచేస్తలేరా? ఒకసారి అడుగు. ప్రైవేట్ క్లినిక్లు ఎంతమంది పనిచేస్తలేరు? ప్రైవేట్ దవాఖానాలలో పనిచేసేటోళ్ళు ఫ్రీగా ఒక నెల పనిచేస్తారా? వాళ్ళేనా చేసేది? డాక్టర్లేనా చేసేది? కరోనా సమయంలో చేయలే, రక్తాన్ని పింజరం లెక్క పీల్చుకొని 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 తాగిర్రు. రక్త పింజరం కంటే డేంజర్గా. ఇక వీళ్ళట ఇక చేస్తారట, మనం నమ్మాలట. ఇక మా ముఖ్యమంత్రి ముచ్చట చెప్తాను. ఈ ఎవనికి ముచ్చట్లు, ఏంది కథ? ఒకసారి మీరే ఆలోచించరు, ఏమొస్తుంది దాంతో? ఇక నేను చెప్పాలి, హరీష్ రావు చాలా పెద్ద కథ మొదలు పెట్టిండు. ఇగో గిడేనో ఉండే, ఇగో గిది గిది నిన్న టీ న్యూస్ ఆఫీస్కు పోలీసు వాళ్ళు వెళ్ళండి. నాకు అర్థం కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రశ్నించే గొంతుక నాలుగో స్తంభం మా మీడియా మీద దాడి జరిగిందని మొన్న ఆంధ్ర ఛానల్ గగ్గోలు పెట్టింది. మరి మా తెలంగాణకు సంబంధించి మా ఆఫీసుల మీద గీళ్ళ పెత్తనమేంది? టీ న్యూస్ ఆఫీస్లో పోలీసుల ఓవర్ యాక్షన్, సిబ్బందిని ప్రశ్నిస్తూ వీడియో తీసి ఆపై వైరల్ చేసిన పోలీసులు. దర్యాప్తు జరుగుతుండగానే వాట్సాప్లోకి మహిళా ఉద్యోగుల గోప్యతకు భంగం, వీడియో ఎవరు తీశారని బుకాయింపు, ఆ తర్వాత మా కానిస్టేబులేనని వివరణ. స్వేచ్ఛ ఆత్మహత్య కేసులో రెండో రోజు దర్యాప్తుకు వచ్చిన పోలీసులు. ఇక స్వేచ్ఛ ఆత్మహత్య ఏంది అనేది వాళ్ళ పర్సనల్ అండి. మీరు అవునన్నా కాదన్నా నేను చెప్తున్నా కదా, యాజ్ ఎ జర్నలిస్ట్ చాలా సంవత్సరాల నుండి అందరికీ తెలిసిన విషయం ఇది. అది వాళ్ళ పర్సనల్, అది పక్కన పెట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది వ్యక్తిగత కారణాల వల్ల, వాళ్ళ వాళ్ళ కుటుంబ సమస్యల వల్ల వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. ఇక పోలీసులు ఏముంటుంది, ఏయ్ టోపీ పెట్టినావా, డ్రెస్ వేసినావా, పోలీస్ నిన్న వేసింది కదా హైకోర్టు. పోలీస్ స్టేషన్లు సెటిల్మెంట్ల అడ్డాలుగా మారిపోయినాయి. సివిల్ వివాదాలలో టాప్లో తెలంగాణ. నేను చెప్పిన మాట కాదు, ఈ రాష్ట్రానికి సంబంధించిన న్యాయస్థానం హైకోర్టు చెప్పింది.
హైకోర్టు చెప్పింది, నేను చెప్పలే, పలానా YRTV journalist Ranjith చెప్పలే. పోలీసులు మామూలు నిజంగా చాలా వరకు కూడా వాళ్ళ అహంకారం ఎట్లా మాట్లాడతారు, గలీజ్గా ఉంటుందండి వీళ్ళ భాష, వీళ్ళ వ్యవహార శైలి. నేనైతే ఇప్పటి వరకు ఎక్కడ చూలే, నేను చెప్తున్నా కదా, చాలా దరిద్రంగా ఉంటుంది. నేను చెప్తున్నా, పక్క రాష్ట్రాలకు సంబంధించి మహారాష్ట్ర కానీ ఇంకో రాష్ట్రానికి సంబంధించి పోలీసు వ్యవస్థ, అక్కడ నేను ఒక డీజీపీని కలవడానికి వెళ్ళిన. నేను చెప్తున్నా, మన దగ్గర సిఐని కలవాలంటే సార్ లేడు, మళ్ళొత్తాడు మళ్ళీ పోతాడు అంటారు. పోనీ డిఎస్పీని కలుద్దామంటే అపాయింట్మెంట్ ఉన్నదా సార్, మీకు తెలుసా, ఎందుకు వచ్చిల్లు సార్ని ఎందుకు కలుతానని సవాల్ వచ్చే క్వశ్చన్లు అడుగుతారు. అక్కడ డీజీపీని జస్ట్ జర్నలిస్ట్ కాదు ఏం కాదు, నా పేరు రంజిత్, నేను పలానా ప్రాంతం నుండి వచ్చిన, పలానా సమస్య మీద వచ్చినా, నేను డీజీపీ గారిని కలవాలంటే 2 నిమిషాలు అలా అపాయింట్మెంట్ దొరికింది. మరి ఈ తెలంగాణలో ఏమైపోయిందంటే నాకు అర్థం కాదు. నేను చెప్తున్నా, ఎస్పీని కలవాలన్నా లేదా డిఎస్పీని ఇక్కడ ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ ల్యాండ్ సివిల్ వివాదాలలో అది డిఎస్పీ నుండి ఎస్పీ దాకా వెళ్తున్న తరుణాలు చాలా చూస్తున్నాను నేను. అంతా పైసా కొట్టు పని బట్టు, ఇదే పని ఉన్నది. సెటిల్మెంట్లు అడ్డాగా మారిపోయినాయని నిన్న హైకోర్టు ఏం ఉత్తగానే అనలే. హైకోర్టు దగ్గర చాలా కీలకమైన ఆధారాలు ఉంటేనే హైకోర్టు మాట్లాడతాను. న్యాయస్థానం మనం గౌరవించాలి. పోలీస్ వ్యవస్థ మీద ఫ్రెండ్లీ పోలీస్ అనేది కేసీఆర్ ప్రభుత్వంలో ఉండే. ఆ పోలీస్ వ్యవస్థ ఎప్పుడో పోయిందే, ఆ పని అయిపోయింది. ఇప్పుడు మొత్తం ఎట్లున్నది అంటే, నేను మొన్న దాన్ని ఏమంటారు గిక్కనే మన దాన్ని ఏమంటారు పాలకేంద్రంలో ఒక ఆయన బాయిలర్ వెళ్ళి చనిపోతే ఆయన అక్కడికి పోతే మీడియా వెహికల్ కూడా గేట్ అవతల పెట్టుర్రి, గేట్ ముంగట్నే మీడియా ఉండే. ఎవరండి వీళ్ళు, నాకు అర్థం కాదు. పోలీస్ వ్యవస్థ అయితే ఏంది మీతో మాకు పంచాయతీ? వాళ్ళు ఏది మాట్లాడుతా అంటే పోలీసు వాళ్ళు కూడా సెటిల్మెంట్లలో వాళ్ళు కూర్చొని పరిష్కరిస్తారు. ఆడ కూర్చుండం మా ఇది, ఎందుకంటే ఆ సార్ మీద దాడి చేస్తారు అట్లా ఇట్లా అని ఆడ కూర్చుంటారు. ఇది ఎక్కడ పంచాయతీ అండి? అరే ఒంటి మీద యూనిఫామ్ ఉంటే ఏముంటుంది అలా? ఒక్కొక్క ఎస్పీ ఆఫీస్లో ఎంతమంది పనిచేస్తున్నారో తెలుసా? ఒక్కొక్క డిఐజీ కానీ ఐజీ కానీ డిఎస్పీ ఆఫీసులలో ఇళ్ళల్లో ఎంతమంది పోలీసు వ్యవస్థ ఉన్నదో ఒకసారి ఇంటెలిజెన్స్ ఆరాదీరి. మాలాంటి ప్రశ్నించే గొంతుకలను పక్కన పెట్టయ్యా, ఫస్ట్ నీ వ్యవస్థ నీళ్ళు చక్కదిద్దుకోరి మీరు. నేను ఒకసారి పోయినప్పుడు ఏఆర్ ఎస్ఐ అనుకుంటా, ఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ బహుశా నేను ఎక్కడనో చూసినప్పుడు నేను వెళ్ళినప్పుడు బహుశా ఇంకొక 1 year అనుకుంటా ఆ సార్ నాకు పరిచయం ఉండే. పేటాలకు గార్డెన్లో కట్ చేస్తుండు టింగు టింగ్ అని. ఆశ్చర్యం నాకు అసలు. చాలా వరకు ఉన్నారు. ఫస్ట్ మీ పోలీస్ వ్యవస్థను మీరు కరెక్ట్ చేసుకోరు, మీరు సరిదిద్దుకోరు, తర్వాత మాకు నీతి సూత్రాలు, మాకు మా మీద ఓవర్ యాక్షన్ ఇదంతా తెలంగాణలో చూస్తారు. తెలంగాణ ఇప్పుడు నేనున్న పలానా నా మీద వ్యక్తిగతంగా వెచ్చిళ్ళు ఇతరత్ర ఇబ్బంది పెడితే ఊకుంటానా ఏంది? నాగుపాము అనేది తర్వాత ఎప్పుడైనా కాటేస్తుంది, కాలక్రమాన్ని వేస్తుంది, ఒకటేసారి ఎవరిని ఇబ్బంది పెట్టద్దు కదా. వ్యూహాలు ప్రతి వ్యూహాలు రాజకీయ నాయకుడికి వాళ్ళకే సీఎం కావాలన్నప్పుడు అంతకంటే ఎక్కువ కోరికలు ఉన్న మాకు ఆశయం లక్ష్యం ఉన్నది, మాకు అంతకంటే ఎక్కువ ఉన్నదని చెప్తున్నా కదా, మాకెట్లు ఉండాలి?
ఏముంటుంది అలా? నేను చెప్తున్నా కదా, వీళ్ళేమన్నా ఇంకా ఏది యంగు వయసుకి ఇంకేమన్నా తరుగుతారా ఏంది? అరే మా దగ్గర ఉన్న పావులో అంత దిమాక్ లేదు, మేము రాయకపోతే ఆ స్క్రిప్ట్లే లేవాడా. ఇక వీళ్ళు ముచ్చటి బొచ్చడి మంది ఉన్నారు నా దగ్గర. నేనే చెప్తాను కదా. మళ్ళీ వీళ్ళు వాళ్ళ అధికారులు పంపించారు సార్, ఒత్తిడి ఉన్నది సార్. ఒత్తిడి ఎందుకు ఉంటుంది మీకు? వ్యవస్థ లెక్క పనిచేస్తే పై అధికారి ఒత్తిడి ఎందుకు చేస్తాడు? రాజకీయ నాయకుడు ఒత్తిళ్లతో మీకేం సంబంధం? 5 ఏళ్ళు ఉండిపోయేటోడు ఆడు గోషిగాడు, గావంతో మీకేందా? లేకపోతే ఎస్పీ గారు ఒత్తిడి ఉన్నది, డిఎస్పీ గారు ఒత్తిడి ఉన్నది, ఏంది ఇది? ఈ నాకు చిల్లర గలీజ్ అనిపిస్తుంది. నా తెలంగాణ పోలీసు వ్యవస్థను ఫస్ట్ ప్రక్షాళన చేయాలి. నేను కోరుకునేది ఏంటంటే ఈ పోలీసు వ్యవస్థను ప్రక్షాళన చేసిన రోజు అప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది. నేను చెప్తున్నా కదా, అరే ఏదైనా ఒక సంస్థ దగ్గర పోయినప్పుడు వీడియోలు ఒకరు తీస్తారు, ఇంకొక ఆయన ఉంటాడు ఇక్కడ సివిల్ డ్రెస్ వేసుకొని, ఆయన పోలీస్ ఆయన కాదట, ఇంకో ఆయన కాంగ్రెస్ కార్యకర్తను ఏం పడు, ఆయనకేం సంబంధం నాకు అర్థమవుతలేదు. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏముంటుంది?